మనుషుల దృష్టిలో నువ్వు డిగ్నిఫైడ్గా కనిపించినా వేస్ట్. కానీ ఎవరి దృష్టిలో మనం డిగ్నిఫైడ్గా ఉండాలి? మనుషుల దృష్టిలో డిగ్నిఫైడ్గా ఉన్నా నువ్వు కనిపించిన నమస్కారం అన్నా అంటారు, కానీ వీడి పెద్ద ఎదురా అనుకుంటే పోతారు. కానీ మనం దేవుని దృష్టిలో ఎలా ఉండాలి? అఫీషియల్గా ఉండాలి. దేవుని దృష్టిలో డిగ్నిఫైడ్గా ఉండాలి. అదిగో నా ప్రియమైన కుమారుడు, ఆయన యందు నేను ఆనందించుచున్నాను. ఇదిగో నా ప్రియమైన కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను. నీ మోకాళ్ళు చూస్తాడు దేవుడు, అరిగినయా లేదని. అందంగా కనిపించే మొహాలు కాదు దేవుడు చూసేది, అందంగా కనిపించే ముఖాలు కాదు దేవుడు చూసేది. దేవుడు చూస్తాడు తెలుసా? నీ మోకాళ్ళు చూస్తాడు. నువ్వు ఎంతసేపు దేవుని కోసం మోకరించి ప్రార్థన చేసావు.